నమస్కారమండి. యూట్యూబ్ ప్రజలకు నా యొక్క ధన్యవాదములు. మనము చూస్తున్నాము సీతమ్మ తలంబ్రాల చెట్టు యొక్క పువ్వులు, ఆకులు. ఇదే చెట్టమ్మ సీతమ్మ తలంబ్రాల చెట్టు యొక్క పువ్వులు రంగురంగులుగా ఉంటుంది. మొత్తం 5 రంగులు ఉంటుంది పువ్వులో. చూడండి ఒకసారి, మీకు కనిపిస్తుంది. ఇదే సీతమ్మ తలంబ్రాల చెట్టు. ఈ చెట్టు యొక్క పువ్వులను మనం మరుగుమందులో ఉపయోగిస్తాము. ఈ మరుగుమందులో ఉపయోగించడం ఎందుకు అంటే రకరకాల మనస్తత్వాలు గల మనుషులను ఒకే మనసు కలిగి ఉండే విధంగా, ఒకరి మీద ఒకరికి మనసు ఉండే విధంగా, అన్ని రకాల మనసు మొత్తం ఒకే విధంగా ఉండే విధంగా కలపడం కోసం ఈ ఇన్ని రంగుల పువ్వు కలిగిన చెట్టు యొక్క పువ్వులను ఇందులో ఉపయోగిస్తాము. ఈ చెట్టుతోటి తయారు చేసిన marugu mandu 100%గ్యారంటీ అమ్మ. మీకు పూర్తి వివరాలు కావాలి అంటే గురుగారి నెంబరు, ఫోన్ నెంబరు ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేయండి, పూర్తి వివరాలు తెలుసుకోండి. 100% గ్యారంటీతో ఇచ్చే ఈ మరుగుమందును తీసుకొని ఒక్కసారి వాడి చూడండి.